కొర్రలు, అరికలు, సామలు, ఊదర్లు, అండుకొర్రలు. దీంట్లో ఫైబర్ పర్సంటేజ్ ఎంత ఉంది? 8 to 12.5% ఉంది. సో దీంట్లో గ్లూకోజ్ మీ బాడీకి ఎంతసేపట్లో వస్తుంది? నిదానంగా 5 to 6 hours టైంలో వస్తుంది. It is not that దాంట్లో కార్బోహైడ్రేట్ లేదు. చాలామంది అర్థం చేసుకోలేదు ఈ విషయము. దీంట్లోనూ కార్బోహైడ్రేట్ ఉంది. రైస్ వీటిలో ఎంత ఉందో ఆల్మోస్ట్ సేమ్ అమౌంట్ కార్బోహైడ్రేట్ ఉంది. సో దీన్ని తింటే నాకు వీక్నెస్ వస్తుంది, నాకు నీరసంగా ఉంటుంది, అదంతా ఇక్కడ ఉంది. దీంట్లోనూ అంతే కార్బోహైడ్రేట్ ఉంది. It is not that 5 hours తర్వాత ఒకేసారి మొత్తం కార్బోహైడ్రేట్ గ్లూకోజ్ అయి వస్తుంది, అది కూడా తప్పు. నిదానంగా కొంచెం కొంచెంగా ఆ ఫైబర్ పట్టుకొని ఉండేదానివల్ల స్లోగా 1 అవర్ తర్వాత కొంచెం వస్తుంది, 2 అవర్స్ తర్వాత ఇంకొంచెం ఉంటుంది. Up to 5 to 6 hours there is a slow release of glucose into your blood. So ఎప్పుడు మీ గ్లూకోజ్ బ్లడ్లో గ్లూకోజ్ సడన్గా ఒకేసారి రష్గా రాదు. సో అది లేనప్పుడు కొలెస్ట్రాల్ ఫామ్ కాదు, అది లేనప్పుడు బీపీ రాకుండా ఉంటుంది, అది లేనప్పుడు హార్ట్ బ్లాక్ కాకుండా ఉంటుంది, అది లేనప్పుడు స్ట్రోక్ కాకుండా ఉంటుంది. అండ్ దీని అన్ని దాంట్లో ఉండే ఫైబర్ మీ దేహంలో అప్పుడే ఉండే కల్మషాల్ని తీసేదానికి సాధ్యమవుతుంది. సో మేము అప్పుడే రోగంలో ఉన్నామంటే మీరు కరెక్ట్ ఫుడ్ తీసుకుంటుంటే నిదానంగా అవన్నీ సర్దుకుంటూ వస్తాయి. 2 డేస్లో 3 డేస్లో అయ్యే మిరాకిల్ కాదు, ఇవి మందు కాదు, ఇది కరెక్ట్ ఆహారం. మీరు ముందు నుంచి తింటూ ఉండాల్సిందేనా ఆహారం. ఇంతవరకు తినలేదు, ఇప్పుడు ఆల్రెడీ డిసీజ్ ఉంది, దీన్ని వాడుతుంటే స్లోగా అవన్నీ కరెక్ట్ అవుతూ వస్తాయి. ఎన్ని రోజుల్లో? కొందరికి 3 వీక్స్లోనే తేడా తెలుస్తుంది, కొందరికి 2 ఇయర్స్ పడుతుంది. But you can know for sure మీరు దారిలో వెళ్తున్నారు దీన్ని వాడుతుంటే. సో ఇవి ఏమి 2 to 4% fiber, 2 hours to release glucose. ఇది 0 to 1.2%, 30 minutes to release glucose. So దీన్ని ఏం పిలుస్తాం? ఏమైనా ఒక పేరు పెట్టాలంటే we will give it negative grains.
తటస్థ.
Rice and wheat negative grains. ఎప్పటికైనా మీకు రోగం వస్తుంది, ఒక రూపంలో కాకుండా ఇంకో రూపంలో దీన్నే వాడుతుంటే రోగాలు వస్తున్నాయి. అందుకే ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉన్నాం. రాగులు, జొన్నలు, సజ్జలు అవన్నీ న్యూట్రల్ గ్రెయిన్స్. దీనికి మార్క్స్ ఇవ్వాలంటే -50, దీనికి మార్క్స్ ఇవ్వాలంటే 0. సో బండి న్యూట్రల్లో వేసినట్టు ముందుకు పోదు బండి, వెనక్కు పోదు, అట్టే ఉంటుంది. మీరు ఆల్రెడీ రోగం ఉంటే దాన్ని బాగా చేయలేరు, కానీ రోగం ఎక్కువ కాకుండా అలాగే ఉంటుంది. కానీ మీరు అప్పుడే గుంతలో ఉన్నారు, పైకి రావాలి అంటే దీన్ని వాడాలి. ఇవేంటి? Positive grains. Marks ఇస్తే +100, -50కి +0 చేస్తే ఎంత? -50లోనే ఉంటుంది. -50కి +100 చేస్తుంటే you will come towards health. So అందరూ అడుగుతున్నారు, నాకు షుగర్ ఉంది, నేను రాగులు జొన్నలు తింటుండొచ్చా, అప్పుడప్పుడు తినచ్చా అని. రోగం బాగా ఎంతవరకు అయినా బీ షూర్ మీరు ఈ 5 ధాన్యాలు మాత్రమే వాడుతుంటారు అని. నాకేమీ రోగం లేదు, నేను బాగున్నాను, మీ పిల్లలు ఇంట్లో వాళ్ళకి ఇవి ఇవి అన్నీ ఇవ్వండి. All the grains are good. ఇవి ఎక్కువ వేయండి, ఇవి అప్పుడప్పుడు వేయండి. ఇప్పుడు రాగుల్లో కాల్షియం చాలా ఉంది, సజ్జలు బాలింతలకి చాలా మంచిది, పాలు బాగా వచ్చేలాగా చేస్తుంది, కంటి సమస్యలకి కూడా చాలా మంచిది. ఓట్స్ చలువ చేస్తుంది, బాడీని కూల్ చేస్తుంది. కార్న్ కూడా కన్నుకి చాలా మంచిది. So each one has its own goodness in it. దాని అన్ని దానిని తీసుకుంటూ ఉండండి అని చెప్తాం. బట్ ప్రాబ్లం ఏంటంటే అలా చెప్తే పిల్లలకి అందరూ ఇవి మాత్రం పెడుతున్నారు, ఇవి పెట్టట్లేదు. ఇది కూడా అవసరం, ఇది మోర్ 70% ఇది, 30% ఇది. That would probably be the good ratio. 90% ఇది, 10% ఇది is also okay, but not more than 30% you should base on these grains. Okay, I hope that doubt is clear now. ఇది
నెగటివ్.
మానేయాలి, మొత్తంగా మానేయాలి.
Complete.
రోగం వచ్చేంత వరకు ప్లీజ్ don't wait. రోగం వచ్చిన తర్వాత సఫర్ అయ్యేది వద్దు. ఇప్పటి నుంచినే పిల్లలకి ఇవి అలవాటు చేసుకుంటే వాళ్ళకు రోగం రాకుండా ఉంటుంది. అది మా మెయిన్ ఎయిమ్. ఇక్కడ వచ్చి అందరికీ చెప్పేది, our main aim is not to cure you, our main aim is to WHO చెప్తుందే 25% 50% అవుతుందని, అది కాకుండా చూసుకునేది main aim of all of us. That should be all your main aim. Is it possible? Of course it is possible if we only change our food. So కొంచెం హిస్టరీ అబౌట్ మిల్లెట్స్. చాలామందికి ఎప్పుడూ వినలేదు ఇంతవరకు, ఏదో కొత్త తింటున్నాము అనే ఫీలింగ్లో ఉన్నారు. కానీ తప్పు. More than if you go back 100 years కంటే ముందు వెళ్తే, 100 years behind వెళ్తే మీకు 99% అందరూ వాడుతున్నవి ఇవే ధాన్యాలే. ఎలా తెలుసు అని అడగచ్చు. సో చాలామంది కన్ఫ్యూజన్ ఏంటంటే, వేదాల్లో పురాణాల్లో అన్నము అని రాసింటే అన్నము is equal to వరి బియ్యం అని అనుకుంటాం. కానీ ఇవన్నీ దానిలో అన్నము అనే పిలిచేది. They are monocotyledons, ఉడికించి అన్నం చేసుకునేటివే. సో అన్నము reference does not mean only వరి బియ్యము. అన్నము means all these types of rice. So sir నిన్న చెప్తున్నాను, బైబిల్లో రాసింది ఏమని రాసింది? సో మన భారతదేశం మాత్రమే కాదు, బయట కూడా ఇవి వాడుతున్నారని చెప్పేదానికి బైబిల్లో రెఫరెన్స్ ఇస్తున్నాం. బైబిల్లో ఏమి చెప్పారు? అలా ఊరికే నీళ్ళు లేకుండా మంచు పీల్చుకొని పెరిగేలాంటి ధాన్యము 60 రోజుల్లోనే ధాన్యం వచ్చేలాంటి దాన్ని తింటున్నాము అని రాశారు. అదేమి వరి ఏమైనా అలా సాధ్యమా? మనిషి పీల్చుకొని 60 రోజుల్లో వస్తుందా? రాదు. అండుకొర్రలే అలా వచ్చేది. సో దాని నుంచి అన్లీవెండ్ బ్రెడ్ అంటారు, లేకుంటే పారిజ్. పారిజ్ అంటే గంజి. ఇవి రెండు రూపాల్లో ఎవరు క్రైస్తు ఫాలోవర్స్ అందరూ వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళి ఈ మాటల్ని చెప్తున్నారు. They were preaching Christianity. So అప్పుడు కూడా వాళ్ళు దీన్నే తింటున్నారని రాసింది. ఇంకా మమ్మీస్ ఈజిప్ట్లో వెళ్ళి చూస్తే మీకు అక్కడ వాడుతున్నది బక్వీట్ అని ఒక ధాన్యము. అది సిరిధాన్యం అని చెప్పలేము, but it is not the regular wheat. దాంట్లోనూ ఫైబర్ ఆల్మోస్ట్ న్యూట్రల్ గ్రెయిన్ లాగా ఉంటుంది. అది మరి మీకు సామలు వాళ్ళ నోట్లో రిమైన్స్లో దొరికేది ఈ ధాన్యాలు. మన భారతదేశంలో temples were the main place of education. So అందరూ అక్కడ వచ్చిన వాళ్ళు అందరూ స్కూల్కి వెళ్ళి చదువుకునే వాళ్ళు కాదు, కానీ అందరూ టెంపుల్కి వచ్చేవాళ్ళు. అక్కడ వచ్చి కూర్చుని అక్కడ ఉండే శిల్పాలు చూసి చాలా నేర్చుకుంటున్నారు. సో శిల్పాల ద్వారానే ఎడ్యుకేషన్ జరుగుతుంది. ఇప్పుడు మీరు బేలూరు హళేబీడు అని ఉంది మైసూర్ దగ్గర, శ్రవణబెళగొళ బేలూరు హళేబీడు అక్కడ ఉంది. సో అక్కడ మీరు టెంపుల్స్లో చూస్తే స్కల్ప్చర్స్ చేతిలో ధాన్యాలు ఇలా ఉంటాయి, ఆల్ రౌండ్ ఇన్ షేప్. వరి గోధుమలు ఎలా ఉంటాయి? Elliptical shape. So that itself is proof. అప్పుడు అందరూ వాడుతున్నది రౌండ్ అంటే ఏదో మన millets, some one of the millets, రాగులో సిరిధాన్యాలో ఏదో, but round in shape for sure, not wheat or rice. ఇంకా సార్ ఇంకా ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు. వరాహస్వామి భూదేవిని కాపాడుకొని వచ్చాడు. హిరణ్యాక్షుడ హిరణ్యకశిపుడు భూదేవిని కిడ్నాప్ చేసుకొని తీసుకెళ్ళిపోయాడు. అప్పుడు విష్ణు స్వామి వరాహ రూపం తీసుకొని వెళ్ళి కొట్లాడి వెనక్కు భూదేవిని తన టస్క్స్ పైన ఎత్తుకొని వచ్చి return it to the correct place. అప్పుడు ప్రజలందరూ మిమ్మల్ని ఎలా thank చేసేది, ఎలా ఈ రుణం తీర్చేది అంటే వరాహస్వామి చెప్పారు, ఏం లేదు, నాకు నైవేద్యంగా ప్రియాంగు అనేదాన్ని పెట్టండి అని. ప్రియాంగు అంటే కొర్రలు, కొర్రల పాయసం, దీన్ని ఈ అని చెప్పారు.
కొర్రలు కొర్రలు.
అక్కడ కూడా రాసింది. ఇంకా ఒక స్టోరీ, బకుళాదేవి. బకుళాదేవి ఎవరు?
వెంకటేశ్వర
not real తల్లి, ముందు జన్మలో యశోద అంట.
real
సో యశోద కృష్ణుడికి అందరికీ తెలుసు, మదర్ చైల్డ్ అంటే the best example from our history is Yashoda కృష్ణుడు. Though she didn't give birth, ఆ మెటర్నల్ ఫీలింగ్ అంటే యశోదాకి we connect. So Yashoda, కానీ కృష్ణుడు తనతో ఎక్కువ రోజులు ఉండలేదు, చిన్నప్పుడు మాత్రమే ఉన్నారు. ఇంకా కొంచెం పెద్ద అయిన వెంటనే వేరే వేరే పనులకు బయట వెళ్ళిపోయారు. సో మా ఇద్దరు రుణం ఇంకా తీరలేదని యశోద అడిగినప్పుడు నువ్వు నెక్స్ట్ జన్మలో మళ్ళా నాకు అమ్మగా వస్తావు అని చెప్పాడంట, వరం ఇచ్చాడు కృష్ణుడు. సో నెక్స్ట్ జరిగింది ఏమంటే శ్రీనివాసుడు he came to earth and కొట్లాట్లో he got hurt on the head. ఒక ఆవును రక్షించేదానికి పోయి, ఆవు యాక్చువల్లీ శివుడు స్వరూపం అంట. ఆవు రోజు వెంకటేశ్వరుడికి పాలిస్తూ ఉంటే ఆ ఆవు ఓనర్ ఎవరు నిన్నారు, ఈ ఆవు నాకు పాలియకుండా పోయి
పుట్టలో పుట్టలో
యాంట్ హిల్ లోపలికి మొత్తం పాలు ఇచ్చేస్తుంది అని చూసినప్పుడు the cowherd went and try to hit with an axe, ఆవుని చంపేస్తామని వెళ్ళాడు. అప్పుడు విష్ణు వచ్చి అడ్డం పడి ఆవును కాపాడి శివుడిని కాపాడి తనకు తలకు దెబ్బ తగిలింది. అప్పుడేం జరిగిందంటే బకుళాదేవి తను చూసుకుంది, టిల్ he became normal. తనను చూసుకొని సేవ చేసి బాగా చేసి పంపించింది. అది ఎలా చేసిందంటే అప్పుడు వనంలో వెళ్ళి అన్ని ప్లాంట్స్ తెచ్చి రుద్ది దాన్ని తలపైన పట్టింది. తినేదానికి ఏమిచ్చింది?
సాములు.
సామలు ఇచ్చింది. సామలు ఇస్తే మీకు అందరికీ తెలిసిన విషయం, దాని నుంచి ఏమంటే ఇంజురీస్ తొందరగా హీల్ అవుతాయి, ఫ్రాక్చర్స్ బాగా హీల్ అవుతాయి మీరు సామలు వాడితే. సో ఇలాంటి మా హిస్టరీలో నుంచి we can have a lot of references to Siridhanya.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.